హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం పత్తిలో నాలుగో స్ప్రే చేయడానికి వచ్చాం మిత్రులారా. ఈ నాలుగో స్ప్రేలో మనం పత్తిలో ఏం చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్, దాంతోపాటు జిఎస్పి కంపెనీ వాళ్ళది సర్పంచ్, దీంతోపాటు వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్స్ కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. అవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. అంతేకాకుండా ఈరోజు మనం ఏం ఏం స్ప్రే చేస్తున్నా కూడా మీకు తెలియజేస్తా. ప్రజెంట్ మనది క్రాప్ ఏ విధంగా ఉందో చూద్దరు కానీ రండి మిత్రులారా. ప్రజెంట్ మనదైతే క్రాప్ ఈ విధంగా ఉంది మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో మనం హెర్క్యులస్, దాంతోపాటు సర్పంచ్ ఇవి స్ప్రే చేసాం అనమాట. ఓవరాల్గా వచ్చేసి లైట్గా మన చెట్టుకు వచ్చేసి ఒక ముప్పై కాయల దాకా పండి అనమాట. ఓవరాల్గా వచ్చి మనది క్రాప్ బాగానే ఉంది, కొంచెం గ్రోతింగ్ వచ్చింది, కొంచెం హైట్ పెరిగింది. ఇవ్వండి కొంచెం ఎక్కడన్నా మనకు లైట్గా ఈ ట్రిప్స్ తగులుతున్నాయి. వర్షాలు ఎక్కువగా పడ్డాయి, కొంత కొంతవరకు క్రాప్ అయితే డ్యామేజ్ అయింది. కొంచెం లైట్గా ట్రిప్స్ అటాకింగ్ అనేది ఎక్కువగా ఉంది. తామర పురుగులు కొద్దిగా ఉధృతి ఎక్కువగా ఉందన్నమాట. దాంతోపాటు ఎర్రనల్లి కూడా కొద్దిగా లైట్గా తగులుతుంది. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. మంచి గ్రోత్ వచ్చింది, కానీ ఈ ట్రిప్స్ అటాకింగ్ అనేది ఉన్నదనమాట. దాంతోపాటు ఈరోజు మనం ట్రిప్స్, దాంతోపాటు ట్రిప్స్కి దాని కాంబినేషన్ వచ్చేసి పురుగుకి కలిపి మనం స్ప్రే చేస్తాం అనమాట. ఓవరాల్గా చూడండి మీరు క్రాప్ సెట్టింగ్ అనేది మంచిగా కూర్చున్నాయి. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. పత్తిలో ఈరోజు మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళది ampligo అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే ల్యాండా ల్యాండా ఉంటుంది, దాంతోపాటు క్లోరాంత్రినిలిప్రోలు రెండు ఉంటాయన్నమాట. ల్యాండా సైక్లోత్రిన్ వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్, దాంతోపాటు క్లోరాంత్రినిలిప్రోల్ వచ్చేసి నైన్ పాయింట్ త్రీ ఉంటుందన్నమాట ampligo. దీని డోస్ చూసుకున్నట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్ నుంచి ఎనభై ఎంఎల్ దాకా మనం ఎనభై ఎంఎల్ నుంచి వంద ఎంఎల్ దాకా వేసుకోవచ్చు అనమాట. మనకు పత్తిలో వచ్చే గులాబీ రంగు పురుగు కానీ, కాయతొలుచు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ వీటన్నిటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది మనం స్ప్రే చేసిన తర్వాత సుమారు మనకి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూడా పంట అనేది ఆరోగ్యంగా కాపాడుతుంది అనమాట. దీంతోపాటు మనకి ట్రిప్స్ ఉన్నాయి కాబట్టి ధనుక కంపెనీ వాళ్ళది fax systemic and contact insecticide తీసుకొచ్చాము. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి పిప్రోనిల్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్లో ఉంటుందన్నమాట. ఇది మనకు తామర పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా తెల్లదోమ మీద కూడా కొంతవరకు మనకి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకి ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే ఒక లీటర్ తెచ్చుకుంటే సుమారు మనం మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. దీంతో పాటు గ్రోత్ తీసుకొచ్చాము, గో గ్రీన్ అని చెప్పేసి బయోసిమిలెంట్ అనమాట. దీని లోపల మనకి అమైనో యాసిడ్స్, ఉంటాయన్నమాట. మనకి ఇదేంటంటే మొక్క కొంచెం మనకి రూట్ అనేది బాగా డెవలప్మెంట్ అవ్వడానికి, హెల్దీగా క్రాప్ రావడానికి, మనకి టోటల్గా ఈల్డింగ్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి, ఫ్రూట్ సెట్ అవ్వడానికి, ఫ్లవర్ అనేది డ్రాప్ అవ్వకుండా ఉండటానికి, ఒక రకంగా చెప్పాలంటే అన్ని విధాలుగా మనకి ఈ గ్రో గ్రీన్ అనే ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుంది మిత్రులారా. ఇది మనకి సుమారు మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు వన్ లీటర్ కాస్ట్ పడింది. వన్ లీటర్ మనం సుమారు మూడు ఎకరాల దాకా మనం వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈరోజు మనం పత్తిలో ఈ మూడు మందులు కలిపి స్ప్రే చేస్తున్నాము. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉందనేది కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు పత్తిలో మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. సింజెంటా కంపెనీ వాళ్ళది ampligo, దాంతోపాటు ధనుకా కంపెనీ వాళ్ళది ఫ్యాక్స్, దీంతోపాటు గోగ్రీన్ అనే ప్రొడక్ట్ మనం తీసుకురావడం జరిగిందనమాట. ఈ ampligo ఏంటంటే మనకి తెల్ల తెల్లదోమ మీద లైట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి కాయ తొలిచి పురుగు కానీ, కాండం తొలిచి పురుగు కానీ, గులాబీ రంగు పురుగు కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ మనం స్ప్రే చేసినట్లయితే ఎక్కువ సుమారు మనకు పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు ఆ పంటను అనేది కాపాడటం జరుగుతుంది అనమాట ampligo. దీని పనితనం అనేది మనకి ఎక్సలెంట్గా ఉంటుంది మిత్రులారా. దీంతోపాటు ఫ్యాక్స్ ఏంటంటే మనకి విప్రోనిల్ టెక్నికల్ ఉంటుంది, మనకి తామర పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. గోగ్రీన్ అనేది గ్రోత్కి సంబంధించి ఫీ మన ఫీల్డ్ అనేది కొంచెం ఇంక్రీ ఈల్డింగ్ అనేది ఇంక్రీజ్ అవడానికి, కొంచెం గ్రోత్ అది బాగా రావడానికి, కొంచెం మెత్తదనం రావడానికి క్రాప్కి ఈ మూడు మనం కలిపి స్ప్రే చేస్తాం అన్నమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది అంటే కూడా నేను మరలా మీకు ఇంకొక వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. దయచేసి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం లైక్ చేసినట్లయితే నాకు ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి కొంచెం సపోర్ట్గా ఉంటుంది మిత్రులారా. Thank you thank you very much.